NENU EVARIVALLA GHARBHAVATHINI. ఈ కథలో లేవనెత్తిన అంశం కేవలం వైద్యపరమైన సంఘటన మాత్రమే కాదు, సమాజంలో నైతిక పతనం గురించిన అంశం. సిటీలోని బిజీ లైఫ్లో డాక్టర్ అంజలి ఒక ప్రసిద్ధ గైనకాలజిస్టు. వయసు మీద పట్టడం వల్ల వచ్చిన అలసట, అనుభవం వల్ల వచ్చిన పరిపక్వత ఆ ముఖంలో స్పష్టంగా కనిపించేవి. కానీ ఆమె కళ్ళలో మాత్రం అదే అభిరుచి ఉండేది. ప్రతి స్త్రీకి నొప్పి నుంచి ఉపశమనం కలిగించడం, ప్రతి గర్భిణిని జాగ్రత్తగా చూసుకోవటం. ఒకరోజు క్లినిక్కి భయపడుతూ ఒక అమ్మాయి వచ్చింది. కేవలం పదిహేను పదహారు సంవత్సరాల వయసు, ఇంటర్మీడియట్ చదువుతుంది. ఆమె, మేడం, పొట్టలో కొద్దిగా నొప్పిగా ఉంది, ఏదో తేడాగా అనిపిస్తుంది అంది. డాక్టర్ ప్రాథమిక పరీక్ష చేయగానే సందేహం కలిగింది. ఎక్కడ ఈమె గర్భవతి అవునా కాదా అనే సందేహం. రిపోర్ట్ వచ్చింది. భయం నిజమైంది. ఆమె గర్భవతి. డాక్టర్ అంజలికి ఇది కేవలం ఒక వైద్య కేసు కాదు, ఇది ఒక చిన్నారి. ఆమె శరీరంలో మరొక బిడ్డ ఎదుగుతుంది. ఆమెను ఒంటరిగా పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి ప్రేమగా అడిగింది, పాప, ఎవరైనా నీపై బలవంతం చేశారా? అమ్మాయి లేదని చెప్పింది. మరి ఇది ఎలా జరిగింది? అమ్మాయి నెమ్మదిగా చెప్పింది, మేడం, మరోసారి తెలుసుకోవడానికి మాత్రమే చేశాను, ఎలా ఉంటుందో అని. తర్వాత అలవాటైపోయింది, ఆ తర్వాత అవసరమైపోయింది. డాక్టర్ అంజలి షాక్ అయ్యారు. ఆమె తనను తాను నిలదొక్కుంటూ అడిగింది, ఈ బిడ్డ ఎవరిది? ఆ అమ్మాయి అమాయకంగా కానీ షాకింగ్గా చెప్పింది, నాకు తెలియదు మేడం, ఏడు కంటే ఎక్కువ మంది అబ్బాయిలతో సంబంధాలు ఉన్నాయి, ఎవరిదో తెలియదు. డాక్టర్ అంజలి కళ్ళు చెమ్మగిల్లాయి. ఆమె తనను తను సంభాళించుకుంటూ చెప్పింది, ఈ వయసులో ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవడానికి ఏ అవసరం నిన్ను బలవంతం చేసింది? ఆ అమ్మాయి సమాధానం చాలా స్పష్టంగా సూటిగా ఉంది. ఐఫోన్ కావాలి, మంచి రెస్టారెంట్కి వెళ్ళాలి, పార్టీ చేసుకోవాలి, ట్రిప్పుకు వెళ్ళాలి, అబ్బాయిలు సిద్ధంగా ఉంటారు, కేవలం శరీరం ఇవ్వాలి. డాక్టర్ అంజలికి మాట్లాడటానికి మాటలు రాలేదు. ఆమె, పాప, కనీసం ఒక నిజమైన సంబంధం నీకు తెలిసినా అర్థం చేసుకునే వ్యక్తితో పెట్టుకో అని చెప్పింది. కానీ ఆ అమ్మాయి మళ్ళీ అదే సమాధానం ఇచ్చింది, మేడం, ఈ రోజుల్లో ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ కాలం, ఎవరికీ కట్టుబడి ఉండాల్సిన అవసరం లేదు, కేవలం ఎంజాయ్మెంటు. ఆ రోజు డాక్టర్ అంజలికి అర్థమైంది, అనారోగ్యం కేవలం శారీరకం కాదని. సమాజం అనారోగ్యం పాలైంది. కామత్వం ఇప్పుడు ఒక ఫ్యాషన్ కాదు, ఒక వ్యసనంగా మారింది. వయస్సు కాదు, శరీర వ్యాపారం ముఖ్యం. ఈ రోజుల్లో పదిహేను పదహారు ఏళ్ల అమ్మాయిలు ప్రేమను కాదు, డీల్ను చేసుకుంటున్నారు. ఒకప్పుడు కళ్ళల్లో సిగ్గు, ఆత్మలో లోతు ఉండే బంధం ఇప్పుడు Instagram story, friends with benefits కాటగా మారిపోయింది. శరీరం పెట్టుబడిగా మారి కోరికల ధర నిర్ణయించినప్పుడు బంధాల పవిత్రత రక్తం కారుతుంది నిశ్శబ్దంగా ప్రతి మూలలో. ఒక డాక్టర్ కళ్ళ ముందు ఒక మైనరు ఈ బిడ్డ ఎవరిదో నాకు తెలియదు అని చెప్పినప్పుడు ఇది కేవలం ఒక కేసు కాదు, సమాజపు ఏడుపు. పిల్లల మనసులో మొబైలు, తల్లిదండ్రుల మనసులో కేవలం బిజీగా ఉండటం. మనం పరిగెడుతున్నాం బ్రాండెడ్ జీవితం వైపు, కానీ దారిలో మన పిల్లల బాల్యాన్ని నలిపేస్తున్నాం. నేటి తల్లిదండ్రులకు తమ కుమార్తె ఐఫోన్ కోసం శరీరాన్ని అమ్ముకుంటుందని మరియు కుమారుడు సంబంధాల పేరుతో బాధ్యతను పారిపోతున్నాడని తెలియదు. ఎవరు బాధ్యత వహిస్తారు? సినిమాలా, సోషల్ మీడియానా, లేదా సమయంలోని తల్లిదండ్రులా? నిజం ఆధారంగా డాక్టర్ అనురాధ పూనం గారు వేసిన ప్రశ్న ఇది. పిల్లల నుండి కాదు, సెక్స్ ఎడ్యుకేషన్ భయపడే సమాజం నుండి, కానీ వర్జినిటీపై గర్వపడే సమాజం నుండి. మీరు ఈరోజు కూడా మౌనంగా ఉంటే తర్వాతి తరం చితి నీ పెరటి నుంచే లేస్తుంది. ఆమెకు సమాధానం చెప్పకపోయినా మనకు మనం సమాధానం చెప్పుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఆలోచించండి. అమ్మాయి కాలేజీ చదువుతున్నప్పుడు నెలకి ఒక్కసారైనా కాలేజీకి కానీ హాస్టల్కి కానీ వెళ్ళి కూతురు చదువుతుందా లేదా ఏం చేస్తుందని ఎప్పుడైనా నాన్నగా సత్యశోధన చేసి చూసి వచ్చారా? లేదా కూతురు నమ్మి వదిలేశారా? కూతురు అడిగిందని విలువైన సెల్ ఫోన్ కొనిపెట్టిన తర్వాత ఆ ఫోన్లో గంటల తరబడి ఎవరితో మాట్లాడుతుంది, ఫోన్లో ఆమె ప్రైవేట్ పార్టులు చూపిస్తూ ఎవరికైనా అంగాంగ ప్రదర్శన చేస్తుందో అన్న అనుమానంతో ఆమె కేటాయించిన సపరేట్ బెడ్రూమ్లోకి తొంగి చూసిన తల్లి ఉన్నదా? భార్యాభర్తలు ఒకరి ఒకరు తెలియకుండా ఒకరు ప్రేమను పంచుతున్నామని భ్రమపడి డబ్బును పంచారు. కానీ ఏ రోజైనా ఆ డబ్బు ఏం చేశావో లెక్క చెప్పమని అమ్మా నాన్నలు వాళ్ళ అబ్బాయిని నిలదీశారా? సమాజం అంటే మనమే అని, సమయం లేదనే తల్లిదండ్రులు బాధ్యతలను తప్పుకుంటే చివరికి వారి చేతుల్లో ఏమీ ఉండదనే విషయం తెలుసుకోవడానికి ఎక్కువ సమయం పట్టదు. సమాజం అనే పొలంలో అప్పుడు ఎన్ని క్రిమిసంహారక మందులు వాడినా జరగవలసిన నష్టం ఆ పాటికి జరిగిపోతుంది అని గ్రహించండి. మిత్రులారా, నేను సేకరించిన విషయాన్ని మీతో పంచుకోవాలనిపించింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో D S Rao reels అని టైప్ చేసి వచ్చిన కథలన్నింటినీ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. మీ విలువైన కామెంట్ను మాకు తెలియజేయండి. మీ Darla Srinivasarao, Ongole R T C controller.